అందరికీ నమస్కారం. శ్రీ మేత్ర నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. జూన్ మాసంలో పదిహేనో తేదీన వృచ్చిక రాశి జాతకులు మీరు ఒకసారి జాగ్రత్తగా వినండి. ఎందుకంటే కొన్ని రకాల సూచనలు ఖచ్చితంగా కూడా మనకి అర్థమవుతాయండి. అర్థమయ్యాక కూడా ఆ సూచనలు మనం పాటించకపోతే జరిగే నష్టాన్ని మనం అంచనా వేయలేకపోతుంటాం. ఈ రోజున కూడా ఈ వీడియోలో అదే చెప్పడం అయితే జరుగుతుంది. మేము చెప్పేది వింటే మీకే కరెక్టా రాంగా అని చెప్పేసి అర్థమవుతుంది. ఒకసారి ఆలకించండి. ఈ బంధంతో చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు మీ పైన పగపట్టారా అంటే పగబట్టారని కూడా చెప్పుకోవాలి. ఎందుకు అంటే మాత్రం ఈ వీడియో చూడాల్సిందే. ఈ యొక్క బంధం మీతోనే ఉంటుంది, మీతో నవ్వులు పూయిస్తున్నట్టుగా నటిస్తుంది. కానీ ఈ యొక్క బంధం పగపట్టి ఈ విధంగా చేస్తూ ఉంటుంది. ఈ యొక్క కోణంలో మీరు ఆలోచించలేకపోవచ్చు. ఇది మీ మంచి కోసమే. కానీ ఈ కోణంలో ఈ రోజున ఆలోచించక తప్పదు అనేది ఈ వీడియో. ఈ రోజున ఇది ఒక హెచ్చరికగా కూడా భావించండి. మొత్తంగా ఈ రోజున అయితే గ్రహస్థితుల రీత్యా వృచ్చిక రాశి జాతకులకు గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో ఒక్కొక్కటిగా సవివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్గా, ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం వద్దండి, వీడియోలోకి అయితే వచ్చేద్దాము. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ యొక్క వీడియోలో చెప్తున్నామండి. ఖగోళంలోని గ్రహాలు నిష్ట సమయంలో గ్రాసుల సంచారం జరుగుతుంది. ఇలా సంచారం చేస్తూ అనుకూల ప్రతికూల ఫలితాలు కలగజేస్తుంటాయి. ప్రధానంగా కూడా మనకు రాత్రి వేళ వెలుగు ప్రసాదించే చంద్రుడే మనోకారకుడు. మన మనస్సు చలనంగా ఉన్న, స్థిరంగా ఉన్న అందులకు కారణం చంద్రుడే. అయినా సరే రాశిలోకెల్లా కాకుండా నక్షత్రాల్లో కూడా తన సంచారణాన్ని చేస్తూ ఉంటాడు, తన సంచారం చేస్తూ ఉంటాడు. ఏ నక్షత్రంలో సంచారం దిశలో కూడా ఉంటే ఆ నక్షత్రానికి సంబంధించిన రాశులలో సంచారం చేస్తూ ఉండగా జ్యోతిష్య పండితులు ఈ యొక్క హెచ్చరికలు జారీ చేయడం అయితే జరుగుతుంది. ప్రస్తుతం చంద్రదేవుడి నీడ గ్రహం పైన రాహువు సొంత నక్షత్రం పైన స్వాతిలో సంచారం చేస్తుంటాడు. ఈ ప్రభావం ఐదు రాశులపైన పడుతుంది. వాటిల్లోనే ఒకటి వృచ్చిక రాశి. అవునండి, దీనితోనే ఈ రోజున వృచ్చిక రాశి జాతకులకు చాలా వరకు కూడా ఉన్నాను. రాత్రి తర్వాతనే మీకు ఏదైనా సరే సమయం కలిసి వస్తుంది. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. రాత్రి వదులు కాస్త సాధారణంగానే కనిపిస్తూ ఉంటాయి. ఈ సమయంలో జన్మించినటువంటి జాతకులు ఓం నమ శివాయ అంటూ ఈ యొక్క మంత్రాన్ని నిత్యం జపిస్తూ ఉంటే అద్భుత ఫలితాలు అయితే గో ఉంటాయి. ఎందుకంటే ఈ యొక్క ప్రపంచాన్ని శాసించేది పరమేశ్వరుడే. కాబట్టి ఇలా చేయండి. శివ పంచాక్షరి మంత్రాన్ని ఈ రోజున వీలైనప్పుడల్లా కూడా పఠించుతూ ఉండండి. దేవతలను, ప్రజలను, ప్రతి ఒక్కరిని కూడా, జంతు జీవజావాలను కూడా సైతం శాసించేది పరమేశ్వరుడే. కాబట్టి ఆయన్నే తలుచుకుంటే ఏ పనినైనా సరే జరుగుతుంది. ఇంకా కుటుంబంలోని విభేదాలు ఉన్నట్టుగా మళ్ళీ మీ యొక్క కుటుంబ సభ్యులను కూడా ఈ రోజున కలుస్తారు. మీకు ఉన్న కష్టాలు, సమస్యలను కూడా చంద్రుడు ఈ రోజున తొలగించే ఒక అవకాశాన్ని అయితే ఇవ్వబోతున్నాడు. ఆ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి. మీ యొక్క ఫ్యామిలీతో సంతోషకరమైన వాతావరణం నిలవ ఉంటుంది. మీ జీవితంలోని కొత్త మార్గంలోకి రావడం వల్ల కొత్త దిశగా ప్రయాణించడం జరుగుతుంది. ఒక రకంగా చెప్పాలి అంటే డబ్బు కూడా కనుక వర్షంలాగా కురుస్తుందండి, నమ్మలేరు. అంతేకాకుండా జ్యోతిష్య శాస్త్ర పండితులు ఈ విధంగా చెప్తున్నారు. అవకాశం భగవంతుడు ఇస్తాడు, మానవ ప్రయత్నం మనమే చేయాలి. కష్టపడితేనే కూడా మనకి ఏదైనా సరే సొంతమవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఈ రాశి వారు ఇంకా ఏమిటి అంటే ఉద్యోగులకు ఈ రోజున మీకు చాలా తారతమ్యం కనిపిస్తూ ఉంటుంది. మీకు సహా ఉద్యోగులకు మధ్యన కూడా వేదం ఈ రోజున కనిపిస్తూ ఉంటుంది. పై స్థాయి అధికారులు మీ యొక్క తత్వాన్ని కూడా అంచనా వేస్తారు. మీ ద్వారా ఆ యొక్క సంస్థకు జరుగుతున్న లాభాన్ని కూడా తెలుసుకుంటారు. అందులకు గాను ప్రమోషన్స్ కూడా చక్కగా వస్తుంది. అంతేకాకుండా అన్ని రంగాల్లో కూడా శుభ ఫలితాలు అయితే కలగబోతున్నాయి. దీంతో మీరు చాలా అంటే చాలా సంతోషంగా ఈ రోజున అయితే కనపబోతున్నారు. ప్రమోషన్స్ రావడం వలన చాలా షాక్ అవుతారు. లేదా ధనం రూపంలో మీకు బోనస్ అయితే ఇవ్వడం కూడా జరగవచ్చు. ఫ్యామిలీ చాలా సంతోషంగా ఉంటారు. ఇంకా ఆకర్షణీయంగా కూడా ఈ సమయం మీకు ధన లాభం కలుగుతుంది. కానీ ధనాన్ని పొదుపు చేసుకోవడంలో జాగ్రత్త, ఎందుకంటే ఫ్యూచర్లో మీకు ధనం ఉపయోగపడుతుంది. ఇప్పుడే కాని వారికి అయిన వారికి ఏం చేసుకుంటూ వెళ్ళిపోతూ మీ యొక్క కుటుంబం పరిస్థితి కూడా ఆలోచించండి. సమాజంలో ఈ రోజున గౌరవం పెరగవచ్చు. కీర్తి మరియు మర్యాదలు కూడా పెరుగుతూ ఉంటాయి. జీవితంలో మీకు అనేక రకాలు కూడా అనుకూల ఫలితాలు అయితే కలగాలండి. డబ్బు చాలా అంటే చాలా ముఖ్యం. డబ్బుని ఎలా పడితే అలా ఖర్చు పెట్టుకుంటూ ఉంటే మీకు జీవితం సంతోషంగా ఉంటుంది. అంతేకాకుండా మీకు అనేక మార్గాలను ఈ రోజున చంద్రుడు చూపిస్తాడు. వీటిని సద్వినియోగం చేసుకొని జీవితంలో పైకి రావాల్సిన బాధ్యత అయితే మీ పైనే ఉంటుంది. మీరు అనుకున్న ఫలితాలు సకాలంలో పూర్తవుతాయి. చేసే పనులు కూడా విజయం మీకు సాధించడం జరుగుతుంది. కొత్త కొత్త వ్యక్తులతో పరిచయాన్ని ఏర్పడతాయి. ఉద్యోగులకు పదోన్నతులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక వ్యాపారంలోని విషయానికి వస్తే వ్యాపారంలో కూడా లాభాలు అయితే పెరుగుతాయి. ఎవరైనా సరే మీరు లాస్లో ఉన్నట్లయితే బిజినెస్ పరంగా వారు ఈ సమయంలో అయితే చాలా అంటే చాలా లాభాల్లో ఉంటారు. కొంత కాకుండా కొంత వ్యాపారాలు అయితే ప్రారంభించడానికి కూడా మంచి సమయంగా కూడా చెప్పుకోవచ్చు. ఎవరు ఏదో చెప్పారు అని ఆ యొక్క పనులు కూడా అలసత్వం వహించవద్దు. ఇది మీ ఆర్థిక భవితవ్యానికి పునాది అవుతుంది. పెట్టుబడులు లావాదేవీలు కలిసి వస్తాయి. ఆస్తికులు కొనుగోలు చేసే అవకాశం కూడా కానవస్తుంది. కుటుంబ సభ్యులతోనే చాలా సంతోషంగా ఉంటారు. ఆరోగ్యం బాగానే ఉంది అనిపిస్తుంది. ఎవరైనా సరే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ ఉంటే మీ ఆరోగ్యం కుదుట పడవచ్చు. ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ పనులలో విజయం సాధిస్తారు. కొత్త పనులు ప్రారంభించడానికి ఇంట్రెస్ట్ను చూపిస్తుంటారు. ఉద్యోగులకి కొన్ని కొత్త అవకాశాలు అయితే రాబోతున్నాయి. వ్యాపారులకు లాభాలు అయితే పెరుగుతుంటాయి. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు ఉండనివ్వండి, అనుకున్న విధానంగా డబ్బు అయితే అందుకోవడం అయితే జరుగుతుంది. పెట్టుబడులు లావాదేవీలు పాజిటివ్గా ఉంటాయి. ప్రేమ వివాహంలో సంతోషంగా ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి మంచి సమయం. ఆర్థిక వృద్ధి ఉంటుంది. కొత్త ఆదాయ మార్గంలో తెరుచుకుంటాయి. పెట్టుబడుల్లో లావాదేవీలు బాగుంటాయి. లాభదాయకంగా ఉంటాయి. ఆస్తి కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఇంకా మీ కుటుంబ సభ్యులతో చాలా సంతోషంగా గడపబోతారు. ఈ రోజున స్నేహితులతో కూడా చాలా కల్మషం లేని సంతోషాన్ని పొందుకోబోతున్నారు. అనుకున్న విధానంగా డబ్బు అయితే అందుతుంది. పెట్టుబడులు లాభాలు వస్తాయి. మీ యొక్క జీవిత భాగస్వామి అలాగే సంతాన విషయంలో కూడా ఒక శుభవార్త వినబోతున్నారు. ఎవరైనా సరే గొడవల్లో చిక్కుకున్నట్లయితే ఈ సమయంలో మీరు కూడా వాటన్నిటిని మర్చిపోయి ఒకటి అవ్వడానికి ప్రయత్నం చేస్తారు. ఇకపోతే అందరికన్నా ఎక్కువ శక్తి పొందుకుంటారు. దాన్ని సొంతం చేసుకొని జీవితంలోకి ముందుకు వెళ్తే అంతకు మించి మంచి అర్థమే ఉండదని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక కింద పడినా కూడా పైకి లేచే తత్వం ఉంటుంది. వెంటనే దానిని ఎదుర్కొని విజయాన్ని సాధించే సత్తా మీకు ఈ రోజున మీ యొక్క ఆలోచన ఉపయోగపడుతుంది. ఎంతటి వారు ఎదురుగా ఉన్న సవాళ్ళకు పిలిచిన స్వీకరిస్తారు. వచ్చే ప్రతి అవకాశాన్ని కూడా మిస్యూజ్ చేసుకోకుండా ఉపయోగించుకుంటారు. కష్టపడడం ద్వారానే ఫలితం అయితే వస్తుంది అని భావిస్తారు. జీవితం విషయంలో క్రమశిక్షణ కలిగి ఉంటారు. పనుల్లో ఆచరణ విధానాన్ని అవలంబిస్తారు. అనుకున్న పని చేయడాన్ని చెప్పి తప్పిస్తుంటారు. మానసికంగా కూడా ఒత్తిడి ఎదురవుతూ ఉంటుంది, కానీ తట్టుకుంటారు. ఎంతో ఒత్తిడి ఉన్నా సరే అనుకున్న పనులన్నీ పూర్తి చేస్తారు. చిన్న చిన్న విషయాలకు కూడా కుంగిపోని మనసు ఉంటుంది. ఎంత కింద పడితే అంత త్వరగా పైకి తెస్తారు. కాబట్టి భయం అనేది పదానికి అర్థం తెలియదు. ఓడిపోయిన వెంటనే ఏం చేయాలని చెప్పి ఆలోచన ఖచ్చితంగా వస్తుంది. ఈ రోజున ఏదైనా ఒక పని సక్సెస్ కాకపోతే దాన్ని దిశగా అడుగులు వేస్తూ మీ మనసంతా కూడా అక్కడే ఆగిపోతుంది. ఎంత ఒత్తిడి ఉన్నా సరే అందులో నుంచి బయటకు వచ్చే ప్రయత్నంలో కూడా చురుకుగా ఉంటారు. ఈ రోజున ఒక అడుగు వెనక్కి ఉన్నా సరే గెలుపుకు ముందడుగు వేస్తారు. ఓటమి తట్టుకొని దృఢంగా నిలబడతారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధించవచ్చుతున్నారు. నూతన వస్తు వాహనాలు, స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. ప్రియమైన వారికి మంచి బహుమతులు అందిస్తారు. అలాగే ప్రియమైన వారికి కూడా మంచిగా ఈ రోజున మంచి మాటలు కూడా వినబోతున్నారు. వారి యొక్క మాటలు ఆలోచనతో మీ మనస్సుకు ఉప్పొంగిపోతుంది. ఈ సమయంలో కుటుంబంతో తీర్థయాత్రలకు కూడా ప్లాన్ చేయడం జరుగుతుంది. ఇంకా ప్రతిదీ కూడా అదృష్టవంతంగా కూడా ఉంటుంది. గ్రహాల సంచారం అనుకూలంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి కూడా లక్ష్య సాధన దిశగా అడుగైతే ముందుకు వేస్తారు. తమ తమ రంగాల్లో గొప్ప గొప్ప మార్పులు అయితే చూడబోతున్నారు. ఇదంతా కూడా సొంత ఆలోచనల వల్లనే జరుగుతుందని ఇక్కడ గుర్తుపెట్టుకోండి. అయితే ఈ రోజున మాత్రం ఒక విషయం గురించి చెప్పుకోండి. ఇంకా చెప్పుకున్నా, ఇంత మాట్లాడుకున్నా, ఇంత మంచిగా మీ జీవితంలో సాగిపోవడం ఎవరికి కూడా ఇష్టం ఉండదు. ఇంత సాఫీగా మీ జీవితం సాగిపోతుందండి. అందరు హర్షించారు కదండి. కొంతమంది శత్రువులు మాత్రం ఉంటారు. ఆ యొక్క శత్రువులు వీరికి అకస్మాత్తుగా రానండి, వీరి చుట్టూరానే ఉంటారు, వీరితో పాటుగా కలిసిపోయే ఉంటారు. ఆ యొక్క శత్రువులు ఎలా ఉంటారంటే మీతో మంచిగా మాట్లాడుతూ మంచిగా నటిస్తూ ఉంటారు. ఆ యొక్క బంధం ఈ రోజున మీ మానసిక ప్రశాంతతను నిశ్చిన్నం చేయబోతుంది. ఈ యొక్క బంధం విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీరు కూర్చొని ఆగి ఆలోచించండి ఒకసారి. వారు మీతో మీతో కన్నితలుగా ఉండవచ్చు. వారి స్వార్థం కోసం లేదా వారి వారికి ఏదై ఏదైనా లాభం కలుగుతుంది. ఈ రోజున మాత్రం ఒక పని చేస్తారు. ఆ యొక్క పని వలన మీకు వచ్చే అవకాశం మాత్రమే కాదు, మీ మానసిక సంతోషం కూడా పొందుతుంది. ఫలానా వారు ఫలానా వాళ్ళ అన్నట్టుగానే ఉంటారు. కానీ మీతో పాటుగా ఉండే మిమ్మల్ని ముంచేస్తున్న ఉన్న వాళ్ళే మిమ్మల్ని ముంచేస్తున్న మాట మాత్రం మీకు ఈరోజు వింటారు. ఇలా మీ జీవితంలో జరుగుతుంది. వారు ఎవరైనా కావచ్చు. ఈ రోజునైతే గరానా మోసం చేస్తారు. మీ యొక్క అవకాశాలు త తస్కరించడం కావచ్చు, వచ్చే ధనాన్ని ఉపయోగించుకోవడానికి వేసి ఎత్తుగడ కావచ్చు. మీరు మాత్రం కుటుంబం కోసం ఆలోచించండి. మీరు మీ జీవిత భాగస్వామి సం మీ యొక్క నిర్ణయాలకు వాళ్ళే కట్టుబడి ఉంటారు. మీతో వచ్చే కష్ట నష్టాలకు వారే ప్రత్యేకత. కాబట్టి ఒకసారి ఆలోచించండి. ఎంతటి దగ్గర వాళ్ళైనా సరే, మీ యొక్క సహోదరి కావచ్చు, తల్లి కావచ్చు, లేకపోతే స్నేహితులు, దూరపు బంధువులైనా కావచ్చు, ఈ బంధంతో అప్రమత్తంగా ఉండండి. ఈ రోజున జరిగే మోసం నుండి మీరే తెలివిగా బయటపడతారు. లేకుంటే జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. నిత్యం శివారాధన చేసుకోవడం, ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పఠించడం, పరమశివుడికి దగ్గరగా ఉండే ప్రయత్నం చేయడం మీ యొక్క ఆలోచనలు మారుస్తుంది. కలిగే నష్టం అండి మిమ్మల్ని బయటపడేస్తుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి.
మీ లైక్ మాకు ఎంతో సపోర్టు ఎంటే ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.